Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. కేంద్ర హోంమంత్రి అమిత్ షా చరిత్రలో నిలిచిపోనున్నారు. మావోయిస్టులను లేకుండానే చేస్తామని, మావోయిస్టులనే పేరే ఉండకుండా చేస్తామంటూ ఒక గడువు పెట్టు మరి ఆపరేషన్ kagar చేపట్టిన భారత భద్రతా దళాలకు దిశ, దశ, కర్మ, కర్త, క్రియ అయి అన్నీ నడిపిస్తున్న హోంమంత్రి అమిత్ షా బాగానే సక్సెస్ అయ్యారని చెప్పొచ్చు. మరీ ముఖ్యంగా అన్నలకు రాజకీయాలు నేర్పిన రాజకీయ దురంధరుడు అమిత్ షా అని చెప్పొచ్చు. ఎందుకంటే మావోయిస్టులు ఎంతమంది encounter అవుతున్నారో అంతకంటే ఎక్కువ సంఖ్యలో లొంగిపోతున్నారు. మరీ కీలక నేతలు ఆశన్న కావచ్చు, భూపతి కావచ్చు, అలియా సోను భూపతి కావచ్చు, వీళ్ళంతా లొంగిపోవడం వెనుక అమిత్ షా చాతుర్యం ఉందట. రాజకీయాల్లో అమిత్ షా ఎంత దురంధరుడో తెలుసు కదా. అదే రాజకీయాన్ని, అదే రాజనీతిని మావోయిస్టులకు అంటబెట్టి వాళ్లకు అలవాటు చేసి వాళ్ళు లొంగుబాటుకు బయటికి వచ్చేలా చేస్తున్నట్లు సమాచారం. ఓ కీలక పోలీసు అధికారి సహకారంతో మావోయిస్టులు జనజీవన స్రవంతిలోకి రావడానికి అమిత్ షా చేసిన ప్లానే సక్సెస్ అవుతున్నట్లుంది. భవిష్యత్తులో మావోయిస్టులు లేకుండా చేస్తామంటున్న అమిత్ షా బహుశా మాట నిలబెట్టుకుంటారేమో, చరిత్రలో నిలిచిపోతారేమో. ఏదైతేనేం అన్నలకు రాజకీయాలు నేర్పిన ఘనత మాత్రం అమిత్ షాకు ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే మావోయిస్టు పార్టీలో కీలక పరిణామాలకు కారణం కేంద్ర ప్రభుత్వమే. మావోయిస్టులకు అనేక ఆశలు చూపి కీలక నేతలను తమ వైపు తిప్పుకున్న ఘనత అమిత్ షాదే. ఇదే కారణంగా భూపతి కానీ, ఆశన్న కానీ, మరికొంతమంది కీలక నేతలు కానీ పెద్ద ఎత్తున భద్రత మావోయిస్టు బలగాలు కానీ లొంగుబాట పట్టడం వెనుక రాజకీయ చాతుర్యం ఉంది, అమిత్ షా వ్యూహం ఉంది. పోలీసుల సహకారం, అమిత్ షా రాజకీయంతో ఎర్ర సైన్యానికి కూడా రాజకీయం వంటబట్టింది. ఇదే కారణంగా వాళ్ళు లొంగిపోతున్నారు. భారీ ఎన్కౌంటర్ల వెనుక కూడా ఈ లొంగుబాట పట్టిన నేతలే ఉన్నట్లు ప్రచారం జరుగుతుంది. ఏదైతేనేం మావోయిస్టులకు అస్సలు ఛాన్స్ లేకుండా, మావోయిజం అన్నది లేకుండా భారతదేశాన్ని మావోయిస్ట్ ఫ్రీ కంట్రీగా చేస్తామంటూ ప్రకటనలు చేస్తూ అందుకు అనుగుణంగానే వ్యూహ ప్రతివ్యూహాలు రూపొందిస్తూ అమిత్ షా సక్సెస్ అయ్యారు. రాజకీయాలు నేర్పడంలో, ఎర్ర సైన్యానికి రాజకీయాలు నేర్పడంలో కూడా అమిత్ షా బాగా సక్సెస్ అయ్యారని చెప్పొచ్చు.